మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా ఈ వీడియోను ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న కొడిమ్యాల గ్రామస్తుడు చాకలి ఐలమ్మ నేటి తరానికి ఆదర్శం. వైద్యులు అందుబాటులో ఉండి సేవలు అందించాలి, జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. కరీంనగర్ డైరీ నుండి వెలువడుతున్న వాయు జల కాలుష్యం నియంత్రించాలంటూ డివిజన్ ప్రజల ధర్నా. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. మనం ముందుగా చూసినట్టయితే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న కొడిమ్యాల గ్రామస్తుడు, ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ జెండా ఎత్తుకుంటా, అన్ని పార్టీలతో సత్సంబంధాలు, నా స్వస్థలం జగిత్యాల జిల్లా, అందుకే ఇక్కడి నుండే ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తున్నా. ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి. ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి ఈయన జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల వాసి. ఈయన రానున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. వీరు వారు నిన్నటి రోజున జగిత్యాలలో ఎన్నికల ప్రచారాన్ని కూడా వారు అధికారికంగా ప్రారంభించడం జరిగింది. వారు ప్రచారాన్ని కూడా ఒక పక్క ప్రారంభించుకోవడం జరిగింది. అయితే నరేందర్ రెడ్డి స్వస్థలం జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలము ఇతంది. ఇతను ప్రస్తుతము కరీంనగర్లో విద్యా సంస్థలను, ఆల్ఫోర్స్ విద్యా సంస్థలను స్థాపించి పెద్ద మొత్తంలో విద్యా సంస్థలను నడిపించడం జరుగుతూ ఉంది. అయితే వీరు రానున్న రోజులలో ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఆ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు వీరు పోటీ చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా వారు ఆ జగిత్యాల సొంత జిల్లా జగిత్యాల నుంచి వారు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి నా సొంత జిల్లా జగిత్యాల కాబట్టి జగిత్యాల జిల్లాలో నాకు ఎక్కువ పెద్ద మొత్తంలో మద్దతునివ్వాలి అని వారు కోరడం జరుగుతూ ఉంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఒక జిల్లా వాసిగా, ఒక మన మండల వాసిగా తప్పకుండా వారు ఎదిగితే కూడా మన గ్రామాలకు, మన ప్రాంతానికి కూడా ఎంతో మేలు జరిగే అవకాశం ఉంటుంది తప్పకుండా. ఎందుకంటే వారు అనేక రోజుల నుంచి కూడా అనే పెద్ద మొత్తంలో పెద్ద ఎత్తున విద్యా సంస్థలు, ఆల్ఫోర్స్ విద్యా సంస్థలను స్థాపించి పెద్ద ఎత్తున నడిపించడం జరుగుతూ ఉంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే వారు ఎమ్మెల్సీ రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి పోటీ చేయడం ఖాయమైపోయింది, వారు అధికారికంగా ప్రకటించడం జరిగింది. కానీ ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారు అనేదే ఇక్కడ చర్చనీయాంశం.
ఒక పక్క కాంగ్రెస్ పార్టీ టికెట్ కూడా వారు ఆశిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ టికెట్ టికెట్ కోసం కూడా వారు తీవ్రమైన ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఎలాంటి హామీ వారికి రాలేదు. కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం తీవ్రమైన పోటీ కూడా ఉంది. అనేక మంది మాజీ ఎమ్మెల్సీలు కావచ్చు, చాలామంది నాయకులు కూడా, కొంతమంది నాయకులు కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టికెట్ కోసం వారు తీవ్రమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో నరేందర్ రెడ్డి, ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి వారు కూడా టికెట్ కోసం కాంగ్రెస్ పార్టీ నుంచి ఆశిస్తూ ఉన్నారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ రాకపోతే వారు మరో పార్టీ నుంచి కూడా వారు ఆ టికెట్ ఆశించే అవకాశం ఉంది. వారు బీజేపీ నుంచి కూడా ఆశిస్తూ ఉన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కానీ ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీ నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నా అని వారు ఈ విధంగా మా ప్రకటించడం జరిగింది. అయితే వారు ఒక మాట మాట్లాడడం జరిగింది. నాకు ఏ పార్టీ టికెట్ ఇచ్చి నన్ను ఆదరిస్తే ఆ పార్టీని భుజాన వేసుకుంటా, ఆ పార్టీ జెండాను మోస్తా, ఆ పార్టీని ఆ అంటే బలోపేతం చేస్తా అనే విధంగా వారు మాట్లాడడం జరిగింది. అంటే ఒక రకంగా ఒక సంకేతం ఇవ్వడం జరిగింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నాకు అవకాశం ఇచ్చి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అవకాశం ఏ పార్టీ అయితే అవకాశం ఇస్తుందో ఆ పార్టీని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ముఖ్యంగా పార్టీని బలోపేతం చేస్తా, నా భుజాన వేసుకుంటా, ఆ జెండా అభివృద్ధి కోసం పనిచేస్తా అని వారు ప్రకటించినట్టుగా కనబడతా ఉంది ఇక్కడ మనకు. ఇది గమనించాలి. మరి చూద్దాం రానున్న రోజులలో మరి వారై వారైతే ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉంది. మరి ఇప్పటికి వారు ఇప్పటికే ఎన్నికల ప్రచారాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. మరి వారిని ఏ పార్టీ ఆదరిస్తుంది, వారు ఏ పార్టీ వారికి ఏ పార్టీ టికెట్ ఇస్తుంది, వారు ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారు అనేది రానున్న మరికొద్ది రోజులలో తేలనుంది. ఏది ఏమైనప్పటికీ కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు తీవ్రమైన పోటీ ఉండే అవకాశం ఉంది. చాలా మంది ఆశాభావులు ఇప్పటికే ఎన్నికల ప్రచారాన్ని చాలా పెద్ద ఎత్తున ప్రారంభించడం జరిగింది. పార్టీ వివిధ రాజకీయ పార్టీల నుండి అభ్యర్థులే కాకుండా స్వతంత్ర అభ్యర్థులు ఈసారి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. చాలా మంది గ్రాడ్యుయేట్లు, విద్యావంతులు, ఉద్యోగస్తులు, పెద్ద ఎత్తున యువకులు కూడా ముందుకొచ్చి పోటీ చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యా సంస్థలు నడిపిస్తున్నటువంటి చాలా మంది అధినే విద్యా సంస్థల అధినేతలు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రణాళికలు చేసుకొని ముందుకు సాగుతూ ఉన్నారు. మరి చూద్దాం, మరి గ్రాడ్యుయేట్లు అంటే విద్యావంతులు, మరి వారంతా ఎవరిని ఆదరిస్తారు, ఎవరెవరు పోటీలో ఉంటారు, ఏ పార్టీని ఆదరిస్తారు, మరి ఎవరికి అవకాశం ఇస్తారు అన్నది రానున్న రోజులలో తేలనుంది. రానున్న రోజులలో ఖచ్చితంగా మరి ఉమ్మడి గత ఎన్నికల్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసి తాటిపర్తి జీవన్ రెడ్డి మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్సీ వారు భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. వారి వారిని పార్టీలకు అతీతంగా అప్పుడు అప్పుడున్నటువంటి విద్యావంతులు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులంతా కలిసి అప్పుడు వారిని ఎన్నుకోవడం జరిగింది. మరి ఈసారి విద్యావంతులు, విద్యావేత్తలు, ఉద్యోగులు, నిరుద్యోగులు మరి ఎవరిని ఆదరిస్తారు, మరి ఎవరికి ఓటేస్తారు, ఎవరిని గెలిపిస్తారు అనేది రానున్న రోజులలో తేలనుంది.